అల్లు అర్జున్ నివాసం నిర్మానుష్యంగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. కొద్దిసేపటి క్రితం ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి చేరుకోవడంతో మనం చూడవచ్చు విజువల్స్లో ఎక్కడికక్కడ పరదాలు కట్టేస్తున్న పరిస్థితి. అంటే లోపల ఎవరు కూడా విజిబుల్ ఉండకూడదనే కోణంలో ఈ గేటుకి మొత్తం కూడా వైట్ క్లాత్ అంటే పరదాలు కట్టేస్తున్న పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి అన్ని దృశ్యాలు బయటికి వెళ్తున్నాయి కాబట్టి ఈ రకమైన జాగ్రత్తలు తీసుకుంటున్న పరిస్థితి. మొన్న కొంతమంది ఇదే పూల కుండీలు కూడా ధ్వంసం చేసిన పరిస్థితి మనం చూసాం. ఇక్కడే అల్లు అర్జున్ ఈ ర్యాంప్ నుంచి లోపలికి వస్తారు, బయటకు వస్తారు. ఇది ప్రధాన ద్వారం అల్లు అర్జున్ నివాసానికి, ఇది ప్రధాన ద్వారం. ఇక్కడ నుంచి లోపలికి బయటికి వెళ్తుంటారు. ఏదైనా సరే ఇక్కడ నుంచి అభిమానులు కానీ ఇక్కడ నుంచి అభివాదం చేస్తుంటారు. మనం చూసాం మొన్న పోలీసులకు వచ్చినప్పుడు కూడా ఆయన ఏ విధంగా ఇక్కడ నుంచి అభివాదం చేశారు. మొత్తానికైతే ఇక్కడ పూర్తి స్థాయిలో ఒక పకడ్బందీ కర్టెన్ సిస్టమ్ కానీ చూడొచ్చు. ఇక లోపల నుంచి కూడా ఏది కనపడే అవకాశం లేకుండా మొత్తం ఇక్కడ పరదాలు కడుతున్న పరిస్థితి. ఇక గత వారం రోజుల నుంచి కూడా అల్లు అర్జున్ ఇంటి దగ్గర మీడియా ఏ విధంగా మోహరించింది, లోపల దృశ్యాలను ఏ విధంగా చిత్రీకరించింది, ఏ విధంగా చూపించింది, మళ్ళీ అలాంటి పరిస్థితి పునరావృతం కాకూడదు అనే కోణంలో ఈ జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు కూడా తెలుస్తోంది. ఇక అల్లు అర్జున్ ప్రస్తుతానికైతే మధ్యంతర బెయిల్లో ఉన్నారు. ఆయనకు మళ్ళీ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో పోలీసులు ఆయనకి నోటీసులు ఇచ్చి ఆయనను మళ్ళీ విచారణ నిమిత్తం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళిన పరిస్థితి మనం చూసాం. ఆయన ఇప్పుడు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో అదుపులో ఉన్న పరిస్థితి కూడా మనం చూసాం. ఇప్పుడు ఇంటి దగ్గర మాత్రం ఎవరూ లేరు. ఆయన భార్య పిల్లలు కూడా ఆయనతో పాటు వెళ్ళిపోయారు. ఇక అల్లు అరవింద్ కూడా ఇక్కడ లేని పరిస్థితి, ఇంట్లో లేని పరిస్థితి. మొత్తానికైతే ఇల్లు మాత్రం నిర్మానుష్యంగా ఉంది. ఒక పక్క పుష్ప టూ బ్లాక్ బస్టర్ ఆ వేడుకలు నిర్వహించుకొని కలకల్లాడాల్సిన ఇల్లు ఈ విధంగా నిర్మానుష్యంగా ఉందంటే ఒక రకంగా అల్లు అర్జున్ బ్యాడ్ టైం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఒక దేశవ్యాప్తంగా అల్లు అర్జున్ వేవ్స్ నడుస్తున్న పుష్ప టూ బ్లాక్ బస్టర్కి సంబంధించిన వేవ్స్ నడుస్తున్న తరుణంలో ఇలా విషాద ఛాయలు ఇంటి దగ్గర చేరుకోవడం కూడా ఒక రకంగా అల్లు అర్జున్కి బ్యాడ్ టైం ఏ మేర నడుస్తుందో కూడా చెప్పుకోవచ్చు. చాలా వరకు చూస్తున్నాం మనం పకడ్బందీగా ఇక ఎలాంటి లోపల ఏం జరిగింది, ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు అనేది ఏమాత్రం కూడా కెమెరాలకు చిక్కకుండా, ఎవరు చూడకుండా ఈ ఏర్పాట్లు చేస్తున్న వైట్ క్లాత్ను మొత్తం కూడా కవర్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక అల్లు అర్జున్ విచారణ తర్వాత ఆయన మళ్ళీ ఇదే ఇంటికి చేరుకుంటారు. ఏం జరుగుతుంది మళ్ళీ అప్పుడు కూడా హడావుడి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా బయటికి రాకుండా ఉండడం కోసం ఇక్కడ ఈ ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తానికి చెప్పాల్సి వస్తే అల్లు అర్జున్ ఇంటి వద్ద మాత్రం ఒక రకమైన నిర్మానుష్యం, నిశ్శబ్దం తాండవిస్తున్న పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి.